ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పరితపించిన గొప్ప మేధావి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ అని తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. మంగళవారం ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతిని పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రియల్ ఎస్టేట్ జిల్లా కార్యాలయంలో హాజరై ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి మాట్లాడారు. ఆంధ్ర పాలకుల చేతుల్లో నలుగుతున్న తెలంగాణ దుస్థితిని తన రచనల ద్వారా తెలంగాణ ప్రజలకు అందించిన చరిత్రకారుడు జయశంకర్ సార్ అని కొనియాడారు. నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో దగా పడుతున్న తెలంగాణ పరిస్థితిని కళ్లకు కట్టినట్లు వివరించిన ఉద్యమకారుడని గుర్తు చేశారు. మిలియన్ మార్చ్ వంటి తెలంగాణ పోరాటానికి సారథ్యం వహించి రాజకీయాలకు అతీతంగా అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన మహానాయకుడని చెప్పుకొచ్చారు. తెలంగాణ అనే శ్వాసగా, తెలంగాణ అనే లక్ష్యంగా బ్రతికి ఎంతో మందిలో ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన పాత్ర మరువలేనిది. బంగారు తెలంగాణ కోసం తన జీవితాన్ని అంకితం చేసిన పోరాట యోధుడు ఆయన. ఉద్యమ స్ఫూర్తి ప్రదాత ఆయన. ప్రజల నుండి ముందుండి నడిపించారు ఆయన. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షులు జలగం సత్యం గౌడ్, జిల్లా రియల్ ఎస్టేట్ గౌరవ సలహాదారు దేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, రియల్ ఎస్టేట్ జిల్లా కోశాధికారి పాలా సైదులు, పట్టణ ఉపాధ్యక్షులు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, విజయ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం కోసం కొత్తపల్లి జయశంకర్ సారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎంతో తపించిన గొప్ప మేధావి జయశంకర్ సారు. తన రచనల ద్వారా తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి మన జాతిపిత జయశంకర్ సార్. జయశంకర్ సార్ ప్రజల్లో చైతన్యం పరిచి దగాపడ్డ ఆంధ్ర పాలకుల చేతుల్లో తెలంగాణను నీళ్లు, నియామకాల నిధులను దగాపడుతున్న తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజల ప్రజలకు చైతన్యపరిచి ఉద్యమ స్ఫూర్తిగా నిలిచి అందరికీ చైతన్యం కల్పించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి క్రియాశీలక పాత్ర పోషించినటువంటి గొప్ప మేధావి మన జయశంకర్ సార్ అని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నేటి తరం యువకులు అందరూ కూడా జయశంకర్ సార్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలను కొనసాగించాలని, జయశంకర్ సార్ యొక్క నేటి ప్రపంచం ఉన్నంత వరకు తెలంగాణ ప్రజలందరూ కూడా మర్చిపోకుండా ఆయన యొక్క ఆశయ సాధనకు కృషి చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.